హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎన్నో మానసిక సమస్యలతో మనం నలిగిపోతూ ఉంటాం, ఎన్నో ఆలోచనలతో ఏమీ చేయలేం. కొన్ని సమస్యలను అయితే ఎలా ఫేస్ చేయాలో కూడా అర్థం కాదు, దానివల్ల బాగా స్ట్రెస్కి లోనవుతూ ఉంటాము. అయితే వీటన్నింటికీ పరిష్కారంగా కొంతమంది కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు, అలాగే మార్గదర్శకాలు కూడా చూపిస్తూ ఉంటారు. అందులో భాగంగా భారత వైద్య మండలి అధ్యక్షుడు కేకే అగర్వాల్ గారు చెప్పింది ఏమిటంటే, ఎన్నో మానసిక సమస్యలకు మహాభారతం జవాబు. మహాభారతం చదివితే ఎన్నో రకాల మానసిక సమస్యలకు జవాబులు దొరుకుతాయి. బహుశా ప్రపంచంలో మొట్టమొదటి మానసిక నిపుణుడు శ్రీకృష్ణుడే. నిరాశలో కూరుకుపోయిన అర్జునుడికి ధైర్యం చెప్పి కర్తవ్య బోధ చేసి కార్యోన్ముఖుడిని చేసింది శ్రీకృష్ణుడే. ఈ క్రమంలోనే అద్భుతమైన భగవద్గీత, గొప్పదైనటువంటి భగవద్గీత ఆవిష్కృతమైంది. ఇది ఎప్పుడైతే చూసానో వెంటనే మీకు చెప్పాలి అని వీడియోని షేర్ చేస్తున్నాను. Thank you friends.